కొలమానం కాదు, ఒక టచింగ్ అనమాట ఇవి.
హ్మ్. హ్మ్.
ఇది ఎట్టా ఉంటుందో చెప్పనా? మీరు ఇప్పుడు కావాలంటే ఒకసారి వాళ్ళ కంప్లైంట్ నెంబర్ ఉంటుంది కదా, దానికి ఫోన్ చేయండి.
హ్మ్. హ్మ్.
దానికి చేసి మీ ఏరియాలో రోడ్డుకి గుంటలు పడి ఉన్నాయి కదా, అది క్లియర్ చేయమని చెప్పండి.
హ్మ్. హ్మ్.
రోడ్డే లేదు ఈ ఏరియా, మట్టి రోడ్డు ఉంది, వేయమని అడగండి.
హ్మ్.
మీకు ఫోన్ వస్తుంది. లేదా ఆ ఏరియాలో చూసామండి మేము, అది ఖర్చు అవుతుందండి, ప్రభుత్వానికి నివేదిక పంపించామండి అంటారు.
హ్మ్.
ఓకే గుడ్ గుడ్, మనకు ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ వచ్చింది కదా అని సంతోషపడతాం మనం.
హ్మ్. అవును.
తర్వాత ఇది క్లోజ్ చేస్తున్నామండి అంటారు. మనం ఏమనుకుంటాం, రోడ్డు వేస్తున్నామని క్లోజ్ చేస్తారనుకుంటున్నాం.
హ్మ్.
కాదు, నీకు సమాచారం ఇచ్చేయడంతో క్లోజ్ అయిపోయింది అది.
అంతే. హ్మ్. సమస్య పరిష్కారం అయిపోయినట్టే. హ్మ్.
నేను సరిగా స్పందించానా లేదో మార్క్ వేయండి సార్ అంటారు. మీరు 5% సాటిస్ఫాక్షన్ ఇస్తారు, 5 మార్కులు వేసేస్తారు, 5 స్టార్స్ ఇచ్చేస్తారు, అద్భుతంగా జరిగింది
మళ్ళీ ఫీడ్బ్యాక్. హ్మ్. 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 హ్మ్.
ఇట్టుంటది. ఆ రోడ్డు ఎప్పటికీ పడదు.
హ్మ్. హ్మ్.
ఇదేంటి, ఆ డిపార్ట్మెంట్కి పాస్ చేశారు.
హ్మ్.
నాకు బాగా గుర్తు, నేను మా ఇంటి దగ్గర చుట్టూతా అటు ఇటు ఖాళీ స్థలాలు ఉంటాయి. ఈ చెత్త చెత్త ఇదే ఈ పిచ్చి మొక్కలు అవి మొలుస్తుంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొలిచేసేసి అదంతా వాటర్ స్టాగ్నేట్ అయ్యి వర్షాకాలంలో ఆ దోమలు గీమలు వస్తాయి.
హ్మ్.
మాకు ఇంట్లో అదో పెద్ద సమస్య అనమాట. సరే అప్పటికే ఆ డోర్ మ్యాట్లు వేసాం, ఒక్క రవ్వ తలుపు తెస్తే దన్మని వచ్చేస్తాయి అనమాట.
హ్మ్.
అందుకని చెప్పేసి కంప్లైంట్ అప్పట్లో పెట్టా, 2019 బిఫోర్, ఇప్పుడు కాదు.
హ్మ్. హ్మ్.
కంప్లైంట్ పెట్టా.
హ్మ్.
పెడితే ఇదే ఈ